స్వాతంత్రోద్యమ కాలం నుంచి ప్రభుత్వాలకు వాళ్ళు చేసే దురాఘాతాలకు ఎదురొడ్డుతూ ఇప్పటి వరకు ఈనాటి ప్రభుత్వాల వరకు ఎదురు నిలిచిన అందరినీ కూడా మట్టు పెట్టడమే తమ లక్ష్యంగా ఎంచుకున్నటువంటి ఈ ప్రభుత్వాల యొక్క తీరును గుర్తు చేస్తూ, ఇప్పటి వరకు అమరులైన నా బిడ్డలాంటి ఎంతోమంది బిడ్డలందరికీ జోహార్లు తెలుపుతూ, ప్రేమ అంటే వాడిది, అది చెప్పలేనటువంటిది, మొండితనంతో కూడుకున్నటువంటిది, ఒక్కొక్కప్పుడు హింసాయుతమైనటువంటి ప్రేమరా అనేది అని విసుక్కునేంత ప్రేమ అది. ఎందుకంటే సెవెంత్ వరకు ఇక్కడ చదివాడు. సెవెంత్ తర్వాత అక్కయ్య కొడుకు చనిపోవడంతో దాని బాధను తొలగించాలని వీడిని అక్కడికి పంపించడం జరిగింది. ఎయిత్, నైన్త్, టెన్త్ మూడు సంవత్సరాలు అక్కడే చదివాడు. ఆ చదివినప్పుడు ప్రతి వారం శనివారం సాయంత్రం నేను బస్ ఎక్కాలి, వాడి దగ్గరికి వాలాలి అంతే. నేను ఎలా ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా తప్పనిసరిగా రావాలి అంతే. ఒక్క వారం పోకుంటే అలిగేవాడు, రాలేదని బాధపడేవాడు. అటువంటి పిల్లవాడు వాడు. అందరిలో చిన్నవాడు, అందరికీ అపురూపమైన వాడు, అందరికీ అందకుండా పోయినవాడు. ఆశయం గొప్పదే, కానీ అది మాకు దూరమైనటువంటి బాధను ఎప్పటికీ కూడా మర్చిపోలేనటువంటిది. ఎందుకంటే ఇవాళ అందరి ఇళ్ళు కళకళలాడుతున్నాయి, కోడళ్ళు, మనుమలు, మనవరాళ్ళతోటి. మా ఇల్లు బోసిపోయింది. అది చెప్పనలవి కానీ దుఃఖం. వాడి రూపాన్ని, ఆలోచనలు గౌరవిస్తాం, వాడి లోను లేటును మాత్రం ఎప్పటికీ కూడా మర్చిపోలేము. ఇవాళటి బడి పిల్లలను చూస్తే చదువు చెప్దామంటే చదువుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రశ్నించడం అనేది మర్చిపోయినరు. అటువంటి పిల్లలు ఇక కనపడరేమో అనిపించేటట్టుగా ఉన్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా చాలా ఆవేదనను కలిగిస్తున్నది.
పిల్లల భవిష్యత్తులో రోజూ చూసే చిన్నారుల ముఖాల్లో ఒక చిరునవ్వును, నా కొడుకులో ఉన్నటువంటి కాంతిని వెతుక్కుంటూ మా భవిష్యత్తులో ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తూ ముందుకు సాగుతున్నటువంటి సందర్భాన్ని తెలుపుతూ, ఈ సమయాతీతమైనప్పటికీ కూడా మీ అందరూ మీ అందరి మనస్సులో నా చిన్నారి ఉన్నందుకు సంతోషపడుతూ, ఇక మొన్నటికి మొన్న మేము రాకేష్ చనిపోయినటువంటి సందర్భంలో సంస్మరణ సభకు వెళ్ళినప్పుడు చాలా దుఃఖాన్ని, ఆనాడు పది సంవత్సరాల కింద దుఃఖం, నేను నిశ్చేష్టురాలైనటువంటి సందర్భం. ఎందుకంటే ఏమైంది, ఎందుకైతుంది అని తెలియనటువంటి స్థితిలో ఉన్నా. కానీ ఆ పిల్లవాడు నా కొడుకు పేరు పెట్టుకొని వాడు కూడా చనిపోయేసరికి ఆ రోజు మాత్రం చాలా అంటే చాలా ఆవేదనకు లోనైనా. ఈ పిల్లలంతా కూడా ఏదో సాధించాలన్నటువంటి ఆశయంతో వెళ్తున్నారు, కానీ చివరికి వాళ్ళ ఆశయాన్ని నెరవేర్చుకోకుండా మధ్యలోనే అర్ధాంతరంగా రాలిపోతున్నారు కదా. అయ్యో, ఇటువంటి దురవస్థను చూడడానికి తల్లిదండ్రులుగా, కుటుంబ సభ్యులుగా బాధపడాల్సినటువంటి సందర్భాన్ని తలుచుకొని ఆ వాళ్ళ నాయనమ్మ శోకాలు పెడుతూ ఏడ్చింది. తల్లి, తండ్రి, నాయనమ్మ వాళ్ళ బాధను అసలు వర్ణించలేనంత ఇదిగా అనిపించింది. ఎందుకంటే ఆ సన్నివేశం ఇంకా కళ్ళ ముందు కదలాడుతూ కలిసివేస్తున్నటువంటి విషయం. ఇలాంటివి ఆశయాలు గొప్పవే, ఆచరణ అంతకంటే కఠినం. ఎందుకంటే అపురూపంగా పెరిగాడు, అనుకున్నది సాధించుకోవడం కోసం తాను ఇంట్లో అయినా బయటైనా మొండితనంగానే తను అనుకున్నది చేయగలిగిండు. అటువంటి గొప్పనైనటువంటి తన గురించి తాను ఆలోచించుకోలేని, అంటే ఇవాళ పిల్లలను చూస్తూ ఉంటే స్వార్థం అనేది మనకు చాలా కనపడుతూ ఉంటుంది. కానీ వాడికి వాడి జీవితం గురించి స్వార్థం అనేది లేకుండా సమాజం కోసం, తనకంటే హీనస్థితిలో ఉన్నారు, ఒక చదువు రాదు, ఆలోచన కలిగించాలి అని వాళ్ళను జ్ఞానవంతులుగా చేయాలని ఆదివాసీల కోసం తన జీవితాన్నే త్యాగం చేసిన నా బిడ్డడిని నేను గొప్పగానే గర్వంగానే భావిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి నా సహచరుడికి ధన్యవాదాలు.